ప్రముఖ కర్ణాటక ఆధ్యాత్మిక గురువు శ్రీ హవా మల్లినాథ్ మహారాజ్ తులాభారం వేడుకలు తాండూరు పట్టణంలో ఘనంగా జరిగాయి. ఆదివారం తాండూరు పట్టణానికి చెందిన యాలక్కి పార్వతి మల్లికార్జున్ నూతన గృహప్రవేశం కార్యక్రమం తాండూరు పట్టణంలో శివాలయంలో వెనుక సిసిఐ కాలనీలో జరిగింది. ఈ నూతన గృహప్రవేశానికి కర్ణాటక రాష్ట్ర ఆధ్యాత్మిక గురువు శ్రీ హవా మల్లినాథ్ మహారాజ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. దంపతులు పార్వతి మల్లికార్జున్ గురువు గారికి ప్రత్యేక తులాభారం కార్యక్రమాన్ని మరియు మహా గజమాల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గురువు యొక్క శిష్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కర్ణాటక గురువు తమ ఇంటికి రావడం తమకు ఎంతగానో సంతోషం కలిగించిందని దంపతులు పార్వతి మల్లికార్జున్ను పేర్కొన్నారు. దేశ సంస్కృతి సాంప్రదాయ ఔన్నత్యాన్ని గురించి గురువు వివరించిన తీరు అందరినీ ఆకర్షించింది. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఇక్కడే తీసుకుంటున్నాం. వాళ్ళ కనబడతలేని వాళ్ళు అంటున్నారు.
విశ్వజ్యోతి హవా మల్లినాథ్ మహారాజ్ కీ
ఇక్కడ ನೋಡ್ರಿ ಹಂಗೆ.
ఓ మల్లినాథ్ మహారాజ్ కీ జై. మల్లినాథ్ మహారాజ్ కీ జై.
ಎಲ್ಲ ಕೂಡಿ ಕೂಡ್ರಿ ಜರ, ಕೂಡ್ರಿ ಜರ.
ఓ మల్లినాథ్ మహారాజ్ కీ జై. ఓ మల్లినాథ్ మహారాజ్ కీ జై.
ಖುಲ್ಲಾರ ಜರ, ಖುಲ್ಲಾರ ಜರ, ಸುಮ್ಮನೆ ಕಾಣ್ತದ ಜರ, ಸುಮ್ಮನೆ ಸೈಡ್ ಕೊಡ್ರಿ ಖುಲ್ಲಾರಿ.
చూడండి బేబాక చూడు బేబాక.
మల్లినాథుడు సద్గురు హవామల్లినాథ్ మహారాజ్ की జై.
జై భారత్ మాతా సేవా సమితి రాష్ట్రీయ సంస్థాపక అధ్యక్షురాలైన డాక్టర్ హవా మల్లినాథ్ మహారాజ్ నిర్గుడి గారు ఈరోజు నా ఇంటికి గృహప్రవేశం నాడు వచ్చినారు. డాక్టర్ మల్లినాథ్ మహారాజ్ అమృత హస్తంతో నా గృహప్రవేశం కార్యక్రమం జరిగింది.
నమస్కారం. ఈరోజు మా కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే డాక్టర్ హవా మల్లినాథ్ మహారాజ్ మా ఇంటికి వచ్చి అందరు కుటుంబం సభ్యులందరికీ దర్శనం ఇచ్చి ఎంతో సంతోషంగా దర్శనం చేసుకున్నారు. మేము కూడా మా కుటుంబ సభ్యులతో మీ మేము గృహప్రవేశం చేసుకున్నాము. ఆ, అందరం మంచి సంతోషంగా ఉన్నాము.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.